హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు జొన్న పిండితో మురుకులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా జొన్నలను ఇలా పిండి మిల్లుకి ఇచ్చి పొడి చేయించుకున్నాను. ఇందుకు కావాల్సినవి జొన్న పిండి,
బియ్యపు పిండి,
కారం తగినంత వేసుకోవాలి. అలాగే సాల్ట్, జీలకర్ర, వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని ఇవి వేడి నీళ్ళండి. వేడి నీళ్ళు, గోరువెచ్చగా ఉన్న వేడి నీళ్ళతో ఈ పిండిని తడుపుకోవాలి. ఈ విధంగా వేడి నీళ్ళు వేసి కొద్ది కొద్దిగా వేసుకొని పిండి అంతా ఇలా ముద్దగా వచ్చేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని తడుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇలా మురుకులు ఒత్తుకునేది ఉంటుంది కదండి, ఇలా రంధ్రాలు ఉన్నది వేసుకొని పిండి ఇందులో పెట్టుకుంటున్నాను. దీన్ని క్లోజ్ చేసుకొని మురుకులు ఒత్తుకోవాలి. స్టవ్ పైన ఇలా పెనం పెట్టుకుని అందులో నూనె వేసుకొని హీట్ చేసుకోవాలి. తర్వాత చూసారుగా జొన్న పిండితో మురుకులు ఎంత ఈజీగా చేసుకోవచ్చో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. Please like, share and subscribe my channel. Thank you.